రైతు సోదరులకు నమస్తే అండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ గురించి మీతో డిస్కస్ చేయడానికి, మంచి విషయాల్ని మీకు చెప్పడానికి ఈ దినం మీ ముందు వచ్చాను. అదేంటి అంటే రెకాల్టో కంపెనీ వల్ల ఎఫ్ఈ సైజర్. రెకాల్టో కంపెనీ వల్ల ఎఫ్ఈ సైజర్. ఈ మధ్య కాలంలో చాలామంది దానిమ్మ రైతులు, అంటే పాత వాళ్ళు కాదు కానీ పాత వాళ్ళకి నేను చాలా అద్భుతమైన చాలా మంచి సైజ్ ఇస్తాను, అదేంటో వాళ్ళకి తెలుసు. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది కొత్త రైతులు, కొత్త ఫార్మర్స్ ఫోన్ చేసి, సార్ మేము టాప్ టు బాటమ్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆరు నెలల్లో దానిమ్మ మొక్కకు ఎంతైతే ఫుడ్ పెట్టాలో, ఎలాంటి స్ప్రే అయితే చేయాలో అన్ని స్ప్రేలు చేస్తున్నాం, అన్ని రకాలుగా దానికి ఫుడ్ ఇస్తున్నాం. అయినప్పటికీ సైజుల విషయంలో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్, సైజుల విషయంలో మేము చాలా లాస్ అవుతున్నాం. కాబట్టి సైజుల విషయంలో మాకు ఎవ్వరే కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు, కాబట్టి మాకు ఒక మంచి సలహా ఇవ్వండి అని చాలా మంది రైతులు ఫోన్ చేయడం వల్ల ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. రెకాల్టో కంపెనీ వల్ల సైజర్, ఎఫ్ఈ సైజర్ అనేది చాలా అద్భుతమైన ప్రోడక్ట్. ఇండియాలోనే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అని నేను చెప్పొచ్చు. ఎందుకంటున్నాను అంటే నేను చాలా మంది రైతులకి ఈ ప్రోడక్ట్ వాడించాను, అల్టిమేట్ రిజల్ట్ ఉంది. మరి మార్కెట్లో చూస్తే సైజులకు సంబంధించి చాలా రకాల ప్రోడక్ట్లు ఉన్నాయి, నేను లేదు అనలేదు. వాటికి ఉన్న గుణం ఏంటి అంటే ప్రతి ఫ్రూట్లో స్కిన్ ఉంటుంది, స్కిన్లో సెల్ ఉంటుంది, కణం. ఆ కణాన్ని ఎన్లార్జ్ చేసే గుణం ఉంటుంది ప్రతి ప్రోడక్ట్కి. అయితే రెకాల్టో కంపెనీ వాళ్ళు తయారు చేసిన ఈ ఎఫ్ఈ సైజర్ అనే టెక్నికల్ అనేది ఇండియాలో ఏ కంపెనీలో లేదు. ఎందుకంటున్నానంటే దీనికి ఉన్న గుణం ఏంటంటే సెల్ని రోజు రోజుకి మల్టిప్లై చేస్తుంది. సెల్ అనేది ఎన్లార్జ్ చేయడం అనేది ఒక విధానం అయితే, సెల్ని మల్టిప్లై చేయడం అంటే కణాన్ని రోజు రోజుకి రోజు రోజుకి మల్టిప్లై చేస్తుంది. ఇది స్ప్రే చేసిన వెంటనే ఈ రోజు ఉన్న ఒక్క కణం నెక్స్ట్ డేకి ఆరుగా మారుతుంది, ఆ ఆరు ముప్పై ఆరుగా మారుతుంది, ముప్పై ఆరు అలా అంటే విత్ ఇన్ టూ మంత్స్లోనే మనము ఎంత అద్భుతమైన రిజల్ట్ దీంట్లో చూస్తాము అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న ఫ్రూటు విత్ ఇన్ వన్ మంత్కే టూ ఫిఫ్టీ గ్రామ్ గ్రామ్స్ అవుతుంది. అంత ఫాస్టెస్ట్ సైజ్ అనేది దీంట్లో మనం చూడవచ్చు. ఎగ్జాంపుల్, ఈ తోటలో నేను ఫస్ట్ వాటరింగ్ అనేది జూన్ పదహారవ తేదీ ఇచ్చా. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు, అంటే దాదాపుగా మూడు నెలలు పూర్తి అయ్యి నాలుగవ నెలలో మొదటి రోజు అండి ఇది. మీరు చూడండి, దగ్గరకు వచ్చి చూస్తే ఏ ఫ్రూట్ చూసుకున్నా కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయింది. అంటే ఇది థర్డ్ మంతే, ఇది థర్డ్ మంతే. థర్డ్ మంత్కే మీరు ఏ ఫ్రూట్ చూసుకున్నా కూడా థర్డ్ మంత్కే థర్డ్ మంత్కే టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అనేవి మనం ఏ ఫ్రూట్ కన్నా చూడొచ్చు. ఓకే, అంటే ఓన్లీ త్రీ మంత్స్కే నువ్వు ఏ ఫ్రూట్ చూసుకున్నా కూడా టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రతి ఫ్రూట్ ఉంది. అంటే ఇంకా మనకు ఈ క్రాప్ అనేది హార్వెస్ట్ చేయడానికి త్రీ మంత్స్ ఉంది. త్రీ మంత్స్లో మనం చూసినట్లయితే ఇంకా దాదాపుగా ప్రతి ఫ్రూట్ కూడా ఏదో ఏదో ఒక చెట్టుకి రెండు వందల కాయలు ఉంటే ఒక యాభై కాయలు, ముప్పై కాయలు, ఇరవై కాయలు కాదండి, రెండు వందలలో దాదాపుగా నూట ఎనభై కాయలు కూడా ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాములు రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి అద్భుతమైన రిజల్ట్ ఇచ్చే ప్రోడక్ట్ ఎఫ్ఈసైజరు. ఇది బ్రాండ్ ప్రమోషన్ కోసం చేయడం లేదు, కానీ ఎంతో మంది రైతులకు వాడించి బెస్ట్ రిజల్ట్ తీసుకున్నాను. ఎంతో మంది రైతులు వాడి మంచి రిజల్ట్ తీసుకున్నారు. చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో కొత్త కొత్త రైతులు ఫోన్ చేసి అడగడం వల్ల వాళ్ళందరికీ ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్ నేను రెఫర్ చేస్తున్నాను. దీన్ని వాడండి. వాడే విధానం కూడా ప్రతి లీటర్కి టూ ఎంఎల్ చొప్పున ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండండి. దాంతోపాటు మీరు భూమిలో ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని రెగ్యులర్గా ఇస్తూ స్ప్రే విషయంలో దీన్ని కరెక్ట్గా మీరు వాడగలిగితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రిజల్ట్ వస్తుంది. అలాంటి మంచి రిజల్ట్ తీసుకోవాలని మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.